హలో వివర్స్, ఈ మధ్య నేను జొన్నగిరికి డైమండ్ హంటింగ్కి వెళ్ళాను. నాకు దొరికిన స్టోన్స్ డైమండా కాదని ఒక ఆన్లైన్లో డైమండ్ సెలెక్టర్ కొనుక్కున్నాను. ఎలాగ చెక్ చేయాలో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. Okay, proceed. Hi viewers, ఇది డైమండ్ సెలెక్టర్ టూ. మనకి దొరికిన రాళ్ళు డైమండ్సా కాదా అని కనుక్కోవడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది ఆన్లైన్లో తెప్పించుకున్నాను. లెవెన్ హండ్రెడ్ రూపీస్ పడింది పీసు. ఎందుకంటే మనం జొన్నగిరి పరిసర ప్రాంతాలకు వెళ్ళినప్పుడు ఈ స్టోన్స్ దొరుకుతాయి దొరుకుతాయి చూడడానికి అందంగా ఉంటాయి, నిగనిగలాడుతూ ఉంటాయి. కానీ ఇవి డైమండ్సా కాదని ఎలా తెలుస్తుంది? ఇవి అక్కడ చాలా మంది వద్ద ఉన్నాయి. డైమండ్ హంటింగ్కి వచ్చిన వాళ్ళు చాలా వద్ద మంది ఉన్నాయి. కానీ ఒకవేళ వారికి చూపించామనుకోండి, ఒకవేళ డైమండ్ అనుకోండి, తర్వాత పరిస్థితి ఏంటి? అతను అందరికి ఫోకస్ చేస్తాడు, మీ దగ్గర డైమండ్ ఉండి అందరికి తెలిసిపోతుంది. అలా తెలియకూడదు. ఎందుకంటే మా కొంతమంది దొంగలు ఉంటారు, కొంతమంది మోసగాళ్ళు ఉంటారు, ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉండొచ్చు బహుశా. అందుచేత ఇలాంటిది మనం ఒకటి కొనుక్కొని తీసుకెళ్తే డైమండ్ హంటింగ్కి మనకి ఏ ప్రాబ్లం ఉండదు. అసలు దీంతో ఎలా టెస్ట్ చేద్దాం, ఎలా ఈ స్టోన్స్ డైమండ్ కాదని ఎలా టెస్ట్ చేయాలి కనుక్కుందాం. ముందుగా ఓపెన్ చేస్తే ఇలా ఉంటుంది డైమండ్ సెలెక్టర్. ఇలా ఉంది కదా, ఇది తీసేయాలి. ఈ నిబ్బుకి ఇది ఉంటుంది, ఇది తీసేసి జాగ్రత్తగా పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఇలా ఉంటుంది సర్ఫేస్ డైమండ్ సెలెక్టర్ టూ. ఇలా ఆన్ చేయగానే ఒక రెడ్ లైట్ ఆన్ అవుతుంది. తర్వాత రెండో లైట్, ఈ ఇండికేటర్ కూడా వన్ మినిట్ తర్వాత ఆన్ అవుతుంది. రెండు ఆన్ అవుతేనే ఇది రెడీగా ఉందన్నమాట టెస్ట్ చేయడానికి. అది గుర్తుపెట్టుకోవాలి. దీంట్లో ఉంచే బ్యాటరీ మనకి ఒక ఫైవ్ హండ్రెడ్ స్టోన్స్ మాత్రమే టెస్ట్ చేయగలదు. తర్వాత బ్యా బ్యాటరీ వీక్ అవుతే ఇంకొక బ్యాటరీ కూడా కొనుక్కోవచ్చు. కానీ ఇక్కడ నిబ్బు ఉంది కదా, ఇది చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. స్టోన్కి గట్టిగా ప్రెస్ చేసి అదిం పట్టుకుంటే ఇది ఇరిగిపోయే ప్రమాదం ఉంది, తర్వాత ఇది పనికి రాకుండా పోతుంది. అందుచేత చిన్న చాలా జాగ్రత్తగా చాలా సాఫ్ట్గా పెడితే సరిపోతుంది అనమాట. సో ఇప్పుడు ఆ రెండవ లైట్ కూడా ఆన్ అయింది కాబట్టి ఇప్పుడు మనకి రెడీగా ఉందన్నమాట. ముందు మనము డైమండ్ అయితే ఎలా ఉంటుందో పొజిషన్ చెప్తాను చూడండి, ఎన్ని పాయింట్లు వస్తాయి. ఇప్పుడు ఇక్కడ ఎయిట్ పాయింట్స్ చూపిస్తుంది. ఒకవేళ మనకు దొరికిన ఐటెం డైమండ్ అయితే దో చూడండి, ఇలా బీప్ సౌండ్ వచ్చేస్తుంది. పూర్తిగా ఇలా ఫుల్ అయిపోయి ఇలా గ్రీన్ దాటిపోయి ఎల్లో దాటిపోయి రెడ్, ఇలా రెడ్ దాటిపోయి ఇలా బీప్ సౌండ్ వస్తే మనకు దొరికిన స్టోన్ డైమండ్ అని అర్థం. సో నాకు ఇవన్నీ దొరికాయి.
వీటిలో ఏదైనా డైమండ్ ఉందా లేదా నేను కనుక్కోవాలి కాబట్టి మొట్టమొదట మనము ఆన్లో ఉందా లేదా కనుక్కోవడానికి టూ పాయింట్స్ పెట్టుకోవాలి. అంటే ఇది ఇండికేటర్, ఇది ఆన్లో ఉంది వర్క్ అవుతుందని తెలియడానికి ఇలా టూ పాయింట్స్ లేదా వన్ పాయింట్ పెట్టుకుంటే సరిపోతుంది. తర్వాత మనం టెస్ట్ చేసే ముందు మన రెండు వేలు ఉన్నాయి కదా, ఈ రెండు వేలని ఇక్కడ ఎలా సాఫ్ట్గా ఫ్రెష్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం స్టోన్స్ టెస్ట్ చేయడానికి రెడీ అయిపోయాం అనమాట. ఇదిగో చూడండి, మొట్టమొదటి ఈ స్టోన్ టెస్ట్ చేస్తాం చూడండి. ఇది ఎన్ని జొన్నగిరికి పరిసర ప్రాంతాల్లో దొరికాయి అన్నమాట. ఇలా ఇది కాదు, ఇంకొక స్టోన్, ఈ గ్రీన్ స్టోన్ చాలా బాగుంది కానీ డైమండ్ కాదు. ఇలా ఇలా అరుస్తుంది, ఇదే ఇది కాదు, మనకి బీప్ సౌండ్ రావాలి. ఇది డైమండ్, ఇది కూడా కాదు. ఇలా సౌండ్ రాకూడదు, ఇలా సౌండ్ వస్తే డైమండ్ అనుకుంటా, కాదు. ఇదిగో ఇదిగో ఇంకొక స్టోన్. ఇవన్నీ ట్రాన్స్పరెంట్గా అంత మెరుస్తూ కనపడవు, కానీ మనము కాదని చెప్పలేము. కొన్నిసార్లు ఇవి కూడా డైమండ్ అయి ఉండొచ్చు అనమాట. సో ఇలా టెస్ట్ చేసి చూసుకుంటే మనకు తెలుస్తుంది. హార్డ్నెస్ అనమాట, ఇది హార్డ్నెస్ టెస్ట్ చేస్తుంది. సో ఇది కాదు. ఇలా చూడండి ఎంత బాగుంది స్టోను. ఇట్లా చాలా సాఫ్ట్గా పట్టుకోవాలి, గట్టిగా మనం ప్రెస్ చేసామనుకోండి దీనికి ఉండే ముళ్ళు ఇరిగిపోతుంది, మళ్ళీ పనికి రాకుండా పోతుంది. ఈ నిప్పును మనం కాపాడుకోవాలి. బ్యాటరీ అయితే మనకు దొరుకుతుంది, విడివిడిగా చాలా చోట్ల దొరుకుతుంది బ్యాటరీ. బ్యాటరీ గురించి భయపడాల్సిన అవసరం లేదు. బ్యాటరీ ఒక ఫోర్ హండ్రెడ్ స్టోన్స్ టెస్ట్ చేసిన తర్వాత వీక్ అయిపోతుంది, మళ్ళీ మనం బ్యాటరీ ఒకటి కొత్త తెచ్చుకోవాలి. ఇది ఇది కాదు, ఇది ఎందుకంటే ఇలా చేస్తుంది. అన్నిటికన్నా ఇది కొద్దిగా బెటర్ ఈ స్టోన్. ఇది చూడండి బ్లాక్ మెరిసిపోతుంది కదా. నేనేమనుకున్నా అంటే బ్లాక్ డైమండ్ కూడా ఇలా ఉంటుంది అనమాట. టూ పాయింట్స్ చూపిస్తుంది అది.
ఇది కాదు. ఇప్పుడు అప్పట్లో రాజులు వేటకు వెళ్ళేటప్పుడు ఏ బాణమో తుపాకీ ఎత్తుకోమది ఎత్తుకొని వెళ్తారు. దేనికని? ఏ సింహము వేటకి వెళ్ళి వెళ్ళిన వేటకి ఒట్టి చేతులతో వెళ్తే ఆ జంతువుని ఎలా వేటాడగలరు? వేటాడలేరు కదా. అలాగే మనము ఈ వజ్రాల హంటింగ్కి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా ఇలాంటి టెస్ట్ ఓ డైమండ్ సెలెక్టర్ ఒకటి తీసుకుని వెళ్ళాలి. అక్కడ ఎవరిని మనం బతిమాలతాం, మాది ఒక టెస్ట్ చేయండి బాబు, కాదు అవునో చెప్పండి బాబు అంటే ఒకవేళ మనం మనల్ని మోసం చేయొచ్చు కదా. మన దగ్గర ఇలాంటిది ఒకటి ఉంటే ఇబ్బంది ఉండదు కదా. పోతే వెయ్యి రూపాయలు, వస్తే కోటి రూపాయలు. డైమండ్ దొరికితే కోట్లు కోట్లు వస్తాయి, లక్షలు లక్షలు వస్తాయి. మీకు వీడియో కూడా పెట్టాను, జొన్నగిరికి వెళ్ళిన వీడియో పెట్టాను, నా ఛానల్లో ఉంది, ఖచ్చితంగా అందరూ విజిట్ చేయండి. చాలా బాగుంది వీడియో, చాలా రెస్పాన్స్ కూడా వచ్చింది. ఇప్పుడు ఇలా ఎక్కువగా వచ్చినప్పుడు మనం తగ్గించుకోవాలి. అసలు ఈ రెండు పాయింట్లు కూడా అవసరం లేదు. నిజమే డైమండ్ అనుకోండి, అసలు రెండు పాయింట్లు లేకుండా కామ్గా ఉన్నా కూడా అదే టక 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 వెళ్ళిపోతుంది. ఓ ఒక్కటి కూడా లేదు బాబోయ్, చాలా గా మనం ఒక చోట పెట్టు, ఒకటికి రెండు చోట్ల టెస్ట్ చేయాలి. ఇదేదో ఒక డిఫరెంట్గా ఉంది, క్యూబ్ టైప్లో దొరికింది అనమాట, కవర్ కట్ చేసేటట్టు. అందుకనే ఇలాంటి డిఫరెంట్ స్టోన్లు కూడా మనం టెస్ట్ చేయాలి. ఇది కాదు, చూడండి ఎలా పట్టుకున్నాను చూడండి, అది పొజిషన్ చూసుకోవాలి. ఇప్పుడు మనం డైమండ్ హంటింగ్కి జొన్నగిరి ప్రాంతాలు చాలామంది వెళ్తున్నారు, వెళ్ళడం తప్పులేదు. చూడండి ఎంత బాగుందో. కానీ మన పనులు వాయిదా వేసుకుని అదే వ్యసనంలా వెల వ్యసనంలా భావించి మనం అటువంటి చోట్లకు పదే పదే వెళ్తే లాభం ఉండదు. మనకు తీరిక ఉన్నప్పుడు, అన్ని అనుకూలంగా ఉన్నప్పుడు ఒకటి రెండు రోజులు సెర్చింగ్కి వెళ్తే తప్పులేదు.
అదే ప్రొఫెషనల్గా తీసుకొని అక్కడికి పదే పదే వెళ్తూ ఉంటే టైం వేస్ట్ అవుతుంది, డబ్బులు ఖర్చు అయిపోతాయి. చూడండి, ఇంతవరకే నా ఏడు పాయింట్లు, ఎనిమిది పాయింట్లు, ఐదు ఆరు పాయింట్లకు వెళ్తుంది, వచ్చేస్తుంది. అందుచేత ఎవరైనా తప్పులేదు. మీరు డైమండ్ హంటింగ్ చేయాలంటే ఎక్కువ ఇప్పుడు జొన్నగిరి పరిసర ప్రాంతాలు, ఇలా కొల్లూరు ప్రాంతాలు, కొల్లూరు అంటే ఈ సైడ్ వెళ్ళాలి. మీ కొల్లూరు వెళ్ళలేదు కానీ జొన్నగిరి వెళ్ళా చాలాసార్లు. గుత్తి నుంచి చాలా దగ్గర. మీరు ఎలా వెళ్ళాలో కూడా నా వీడియోలో పూర్తి వివరాలు ఉన్నాయి. మీరు ఖచ్చితంగా విజిట్ చేయండి, వీడియో చూడండి, తెలుస్తుంది. ఇలాంటి తేనికల రాయి కూడా అక్కడే దొరికింది, జొన్నగిరి జొన్నగిరిలో దొరికింది అది. నిజంగా కొత్తలో వెళ్ళినప్పుడు ఇదే డైమండ్ అనుకున్నా, ఇట్లా చాలా ఉన్నాయంట. మీకు అవగాహన కోసం చూపిస్తున్నాను. చేయి తగిలితే ఇలా సౌండ్ చేస్తుంది. చూడండి ఎంత బాగుందో చూడండి. నిజంగా ఇది డైమండ్కి చాలా దగ్గర పోలికలు ఉంది, కాస్తలో మిస్ అయిందంతే. అసలు అదృష్టం ఉంటే డైమండ్స్ ఎలా దొరుకుతాయి తెలుసా మీకు? ఆ ఊళ్ళో ఒక వ్యక్తికి గొర్రెలు ఉన్నాయంట. అవి గొర్రెలు ఒకటి కుంటుతా వస్తామంటే ఏం జరిగిందని దాని కాళ్ళు చెక్ చేస్తే ఒక రాయి ఇరుక్కొని ఉందంట. ఆ రాయి డైమండ్. అతని దిశ దశ తిరిగిపోయింది గొర్రెల కాపరికి. ఇలాంటి కథలు ఎన్నో చెప్తారు, కథలేం కాదు నిజంగా, నిప్పులేని పొగరాదు కదా. ఎందుకంటే ఆ ప్రాంతమే వజ్రాల ప్రసిద్ధి. ఎందుకంటే అక్కడ ఒకప్పుడు ఆ భూగర్భంలో నుండి లావా బయటకు రావడం వల్ల ఆ లావా మట్టిలో కలిసిపోయి లావాతో పాటు డైమండ్స్ కూడా బయటకు వచ్చేస్తాయి. మూడు వందల కిలోమీటర్ లోపల భూమి లోపల ఈ వజ్రాల డైమండ్స్ తయారవుతాయి. అప్పుడు ఎప్పుడైతే ఆ లావా బయటకు వస్తుందో ఇప్పుడు ఆ డైమండ్స్ కూడా బయటకు వచ్చేస్తాయి. అందుకే డైమండ్ అంత బలంగా ఉంటుంది, అంత రేరెస్ట్ దొరకడం కూడా చాలా రేర్గా దొరుకుతుంది అనమాట. సో ఏమి దొరకలేదండి, నాకు దొరకనట్టేను.
సో నా వీడియోను ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ పెడుతుంటాను.